Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రెండు నుంచి మూడు వారాల వరకు కూరగాయలు ఫ్రెష్గా ఎలా ఉంటాయో, రిఫ్రిజిరేటర్లో ఎలా స్టోర్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకోవడమే కాదు, వాటిని ఫ్రెష్గా ఉంచుకోవడం కూడా ఇంపార్టెంటే. కొంచెం టైం కేటాయిస్తే మనము రెండు నుంచి మూడు వారాల వరకు చాలా ఫ్రెష్గా అయితే కూరగాయలని స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా టొమాటోలని ఒక రెండు మూడు కేజీల వరకు అయితే మార్కెట్కి వెళ్తే తెచ్చుకుంటాం కదా. మా టమాటాలు తెచ్చుకునేటప్పుడు కొన్ని పండుబడిన టమాటాలు, కొన్ని దోరగా ఉన్న టమాటాలు అయితే తెచ్చుకోవాలి. దోరగా ఉన్న టమాటోలను బయటే ఉంచుకోవచ్చు. కొద్దిగా పండుబడిన టమాటోలు అయితే ఇలా హ్యాండ్స్కి అయితే ఆయిల్ అప్లై చేసుకొని టొమాటోలకు కూడా అప్లై ఆయిల్ అప్లై చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు వారాల వరకు అయితే మనకు ఫ్రెష్గానే టొమాటోలు అయితే ఉంటాయి. ఇంకా దోరగా ఉన్న టొమాటోలు అయితే బయటే అయితే స్టోర్ చేసుకోవచ్చు. మునక్కాయలు కూడా అలానే స్టోర్ చేయకూడదండి. అలానే స్టోర్ చేయడం వల్ల మనకు మునక్కాయలు టూ త్రీ డేస్ కల్లా ఎండిపోవడము, గుజ్జంతా వాడిపోవడం అలా అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ముందుగా మునక్కాయలు అయితే కట్ చేసి దీనికి కూడా హ్యాండ్స్కి అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి మునక్కాయలకైతే బాగా పట్టియండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు మునక్కాయలు కట్ చేసిన సైడ్ అయితే బూజు అయితే పట్టవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో అయితే మునక్కాయలను నీట్గా అయితే కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసి బాక్స్లో అయితే స్టోర్ చేసుకోండి. డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్ చేసుకొని బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. అడుగున ఒక టిష్యూ వేసి మునక్కాయల్ని వేస్తే ఈ మునక్కాయల్లో నుంచి వచ్చే చెమ్మంతా టిష్యూ అయితే పీల్చుకుంటుంది. దీనివల్ల మనకు రెండు నుంచి మూడు వారాల వరకు అయితే మనకి ఈ మునక్కాయలు అయితే బాగా ఫ్రెష్గా అయితే ఉంటాయి. తర్వాత దొండకాయలు, ఇవి అలానే స్టోర్ చేయకూడదండి. ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలి. వాటర్తో అయితే క్లీన్ చేయకూడదండి. వాటర్తో క్లీన్ చేస్తే మనకు చెమ్మ ఆరకుంటే కుళ్ళిపోవడం అలా జరుగుతుంది. ఊరికే డస్ట్ ఏమైనా ఉంటే పేపర్తో అలా క్లీన్ చేసేసుకొని ఇది కూడా ఒక బాక్స్లో టిష్యూ వేసి, బెండకాయలు తెచ్చుకునేటప్పుడు మనలో మొన మనము మొన్నలు తుంచి అయితే చూస్తాం కదా. మొన్న తునిగితే ఫ్రెష్గా ఉన్నట్టు, లేదు అంటే ముదిరిపోయినట్టు కదా. ఇలా మొన్నలు తుంచేసి మనం ఫ్రెష్వే తెచ్చుకుంటాం కదా. ఇవి కూడా బాక్స్లో అయితే వేసి టిష్యూ అయితే పెట్టేసుకుంటే మనకు అందులో ఉన్న చెమ్మంతా ఈ టిష్యూ అయితే పీల్చేసుకుంటుంది. బెండకాయలు కూడా మనకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆలు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకూడదండి. ఆలు అయితే బయటే పెట్టేయాలి. వన్ మంత్ వన్ మంత్ వరకు అయితే మనకు ఆలు అయితే బయటే అయినా చాలా బాగుంటాయి. తర్వాత వెల్లుల్లి కూడా చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు. వెల్లుల్లి కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, బయటే గాలాడుతూ ఉండాలి. అలానే ఆనియన్ కూడా బయట ఇలా గాలాడుతూ ఉంటే మనకు కుళ్ళిపోకుండా one month or two months వరకు అయితే ఆనియన్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలాసార్లు బీట్రూట్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి పైన సైడ్ అయితే ఫంగస్ వచ్చి తెల్లగా బూజులాగా అయితే వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఇది కూడా బాక్స్లో అయితే టిష్యూ వేసి ఈ బీట్రూట్ అయితే స్టోర్ చేసుకోండి. చాలా అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. మూడు వారాల వరకున్న మనకి బీట్రూట్ అయితే పాడవదు. ఏమైనా తేమ్ చెమ్మ అలా ఉన్న ఈ టిష్యూ అయితే పీల్ చేసుకుంటుంది. కీర దోసకాయ కూడా ఇలా బయటే స్టోర్ చేసుకోవచ్చు. రెండు వారాలున్న మనకు కీర దోసకాయ ఏమీ పాడవదు.
బీన్స్ కూడా పైన ఏమన్నా దుమ్ము అట్లా మట్టి అట్లా ఉంటే పేపర్తో అయితే వా క్లీన్ చేసుకొని ఇలా బాక్స్లో అయితే వేసి టిష్యూతో టిష్యూ అయితే వేసి స్టోర్ చేసుకోండి. మనకు చెమ్మ ఏమైనా ఉన్నా కూడా ఈ బీ బీన్స్కి చెమ్మ ఏమైనా ఉన్నా కూడా మనకు ఈ టిష్యూ అయితే పీల్ చేసుకుంటుంది. బీరకాయ అయితే అలే అలానే పెట్టలేం కదా, అలానే పెడితే మనకు టూ డేస్ కల్లా వాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా స్టోర్ చేయండి. తుంపేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే తుంపేసుకొని ప్లాస్టిక్ కవర్లో అయితే పెట్టొద్దండి. ప్లాస్టిక్ కవర్లో పెట్టడం వల్ల మనకు బూజు పట్టి చెమ్మకంతా కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఆనియన్స్కి వెల్లుల్లికి మనకు నెట్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, అందులో బీరకాయ స్టోర్ చేసుకోవడం వల్ల మనకు రెండు వారాలు ఉన్నా కూడా ఈ బీరకాయ అనేది చెడిపోదు. తర్వాత రా పప్పాయ అయితే తెచ్చుకుంటా ఉంటాం కదా మనము, అది చాలామంది బియ్యంలో పెట్టి మాగ పెడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేదండి. ఇలా ఈ విధంగా గాలాడకుండా పేపర్ అయితే చుట్టేసుకుంటే మనకి త్రీ ఫోర్ డేస్ కల్లా మనకు ఈ పప్పాయ అనేది చాలా బాగా మాగుతుంది. కాయ కూడా చాలా చాలా తీయగా ఉంటుంది. ఇది మాగిన తర్వాత మనం మందులేమీ వేయకుండా ఇంట్లోనే మాగించుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. లేదు అంటే పేపర్ బ్యాగ్స్ ఏమైనా వస్తూ ఉంటాయి కదా, అందులో అయినా వేసేసి ఈ పప్పాయ అయితే చుట్టే చుట్టేయండి. త్రీ ఫోర్ డేస్ కల్లా అయినా మా మాగుతుంది. కాయ కూడా చ పండు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత చాలామంది అల్లం అల్లము అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే తెచ్చుకున్న వెంటనే చేసుకుంటూ ఉంటాం కదా, లేదు చేయలేదు అంటే ఇలా ఒక నెల వరకు స్టోర్ వెల్ల అల్లం అలానే ఫ్రెష్గా ఉండాలి అంటే ఏమైనా దుమ్ము ధూళి కానీ డస్ట్ కానీ ఉంటే క్లీన్ చేసుకొని బాక్స్లో అయితే వేసి టిష్యూతో అయితే టిష్యూతో అయితే పెట్టేయండి. చుట్టేసి మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అల్లం కూడా ఒక నెల రోజులైనా పాడవదు. కొత్తిమీర కాస్ట్ కూడా తక్కువగా ఉన్నప్పుడు కట్టలు కట్టలు అయితే తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇది కూడా పది నుంచి రెండు వారాల వరకు మనకు కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉండాలంటే ముందుగా వేర్లు అయితే కత్తిరించి దాంట్లో ఉన్న పండాకు కుళ్ళిపోయిన ఆకు ఏమైనా ఉంటే ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే చేయండి. అంతా రాలిపోతుంది. మళ్ళీ తర్వాత కుళ్ళిపోయిన ఆకు పండుబడిన ఆకు ఏమైనా ఉంటే తీసుకోండి, తీసేసి పక్కన పెట్టేయండి. పండుబడిన ఆకైతే వాడుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే టిష్యూ వేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు రెండు వారాల వరకు అయితే స్టోర్ ఉంటుంది. చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. తర్వాత అందరూ పచ్చిమిర్చి అయితే అలానే స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఈ విధంగా అయితే స్టోర్ చేయండి. మనకు పచ్చిమిర్చి ఎన్ని రోజులున్నా కూడా పాడవవు. ఇలా పచ్చిమిర్చి కాడలు అయితే తుంపేసుకోండి. అలానే స్టోర్ చేయడం వల్ల మనకు ఈ పచ్చిమిర్చి కాడల దగ్గర ఎండిపోయి పచ్చిమిర్చి కూడా ఎండిపోతుంది. అలా కాకుండా ఇలా పచ్చిమిర్చి కాడలన్నీ తుంపేసి గాలాడని టప్పర్వేర్ బాక్సులు అయితే వేసేసి గాలాడకుండా ఉంటే మనకి మూడు వారాల వరకైనా ఈ పచ్చిమిర్చి చాలా ఫ్రెష్గా ఉంటాయి. కూరగాయలు తెచ్చుకోవడమే కాదు, అవి ప్రాపర్గా స్టోర్ చేసుకోవడం వల్ల మనము ఇంట్లో ఖర్చును కూడా చాలా తగ్గించిన వాళ్ళం అవుతాము. చాలా కూరగాయలు అయితే తెచ్చేసుకుని అవి కుళ్ళిపోతూ ఉంటే అవి వేస్టే కదండి. ఇలా ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకు రెండు నుంచి మూడు వారాల వరకు అయితే మనకు కూరగాయలు స్టోర్ ఉంటాయి. మనకు మనీ కూడా సేవ్ అవుతుంది. కరివేపాకుని ముందుగా అన్ వాష్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టి మనం బాక్స్లోకి అయితే తీసి పెట్టుకున్నామంటే రెండు నుంచి మూడు వారాల వరకు, నెల రోజులున్నా కూడా మనకు ఈ కరివేపాకు అనేది పాడవదండి. అలా వాష్ చేసి ముందే ఆరబెట్టేసి స్టోర్ చేసుకోవడం వల్ల మనము వంటలో చేసేటప్పుడు ఆయిల్లో కరివేపాకు వేసిన వెంటనే మనకు ముఖం మీద అయితే ఎగిరిపడదు. ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. లేదు మాకు అంత టైం లేదు అనుకున్న వాళ్ళైతే ఇలా బాక్స్లో అయితే వేసేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.